హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆకుకూరలు అనే ఓ చిట్టి కథ వాట్సప్ నందు షేర్ చేయబడిన దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆకుకూరలు అనే ఓ చిట్టి కథ. రవి సాఫ్ట్వేర్ ఇంజనీర్. భార్య డెలివరీకి వెళ్ళింది. అప్పటిదాకా తాము ఉంటున్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేసి ఊరికి కొంచెం దూరంగా గేటెడ్ కమ్యూనిటీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకుని చేరాడు. స్వయం పాకం చేసుకుంటాడు. ఆ రోజు ఆదివారం. పోర్టికోలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. డెబ్భై ఏళ్ల వృద్ధురాలు తలపై కూరల గంప పెట్టుకుని కనిపించింది. పిలిచాడు. కాస్త గంపదించయ్యా అన్నది ఆమె. పాలకూర కట్టెంత అడిగాడు. పది రూపాయలకు మూడయ్యా చెప్పింది అవ్వ. మరీ అన్యాయం, బయట ఐదు ఇస్తున్నారు అన్నాడు చిరుకోపంగా. నాలుగు తీసుకో నాయనా, కట్టలు తీసింది అవ్వ. పది రూపాయలు ఇచ్చాడు. గంప కాస్త పట్టయ్యా అన్నది అవ్వ. తన వైపు పట్టుకొని గంపను పైకి లేపుతూ రెండు కట్టలు పాలకూర తీసి ఇంట్లోకి విసిరాడు రవి. ఆ అవ్వ వెళ్ళిపోయింది. ఎంత ఆశో ఈ ముసిల్దానికి, ఇవాళో రేపో చావబోతుంది, ఇంకా మూటలు కడుతుంది అని ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పటినుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సాయం పడుతూ ఒక బీరకాయో, రెండు వంకాయలో, ఒక దోసకాయో, చిన్న సొరకాయో లాఘవంగా తీయటం మొదలుపెట్టి ముసల్దాని రోగం కుదిర్చానని సంతోషపడసాగాడు. కొన్నాళ్ల తర్వాత ఎప్పట్లాగే గంప పైకెత్తుతూ రెండు కొత్తిమీర కట్టలు లేపేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. ఎనిమిదేళ్ల అమ్మాయి పుస్తకాల సంచీని మోస్తూ, నానమ్మ నానమ్మ నన్ను స్కూల్ నుంచి పంపేశారు అంటూ ఏడుస్తూ వచ్చింది. ఆ అవ్వ కంగారుగా, అయ్యో నా బిడ్డ, బాబు కాస్త గంప కిందకి దించు అన్నది రవితో.
ఎడవకమ్మా, నేనొచ్చి చెబుతాలే, రేపు ఫీజు కడతాలే, నా తల్లే, ఇంటికి పోదాం పద అన్నది పిల్లను వాటేసుకుని ధారాపాతంగా నీరు స్రవిస్తున్న ఆ చిన్నారి నయనాలను తుడుస్తూ. రవికి ఏమీ అర్థం కాలేదు. ఎవరి పిల్ల అడిగాడు అవ్వను. నా మనవరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు నా కూతుర్ను వదిలివేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు సూటిపోటి మాటలంటుంటే తట్టుకోలేక నా కూతురు ఎలుకల మందు మింగి చచ్చిపోయింది. మా ఆయన మూడేళ్లు బట్టే మంచం మీద ఉంటున్నాడు. ఈ నలుసును సాకడానికి చిల్లిగవ్వలేదు. ఎప్పుడూ బయటకు వచ్చి ఎరుగని నేను రోజు తెల్లవారుజామున లేచి పొలాలకెళ్ళి ఇరవై కిలోల కూరలు అరువు మీద తీసుకొని మోస్తూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నా. మొన్న ఫీజు కట్టడానికి వెళ్తే వెయ్యి రూపాయలు పెరిగిందని చెప్పారు. నెల రోజుల్లో కడతానని చెప్పి బతిమాలి అయితే సరే అన్నారు. ఈరోజు చూడు బాబు, పసిపిల్ల అనే కనికరం కూడా లేకుండా బయటికి పంపించారు అన్నది కళ్ళు తుడుచుకుంటూ ఆ అవ్వ. రవి నరాలు మొత్తం బిగుసుకొని పోయాయి. రక్తస్రావం ప్రవాహం స్తంభించిపోయింది. గిరుక్కున తిరిగి హాల్లోకి వచ్చాడు. అతని హృదయం ఆకాశం చిల్లులు పడేలా ఏడుస్తున్నది. మనసంతా ఉష్ణ జలపాతమైంది. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళు ధారలు కట్టాయి. ముసల్దానికి ఎంత డబ్బాశ అనే తన వెకిలి మాట వెయ్యి గుణపాలై దేహాన్ని కుళ్ళబొడిచింది. ప్రతి కష్టం వెనుక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తనను తానే శపించుకున్నాడు. పర్సులో చేయి పెట్టాడు. బయటకొచ్చి, అవ్వా, ఈ ఐదు వేలు తీసుకొని మనవరాలి ఫీజు కట్టేయి అన్నాడు. బలవంతంగా అవ్వ చేతిని తీసుకొని హంపి మొహంజోదారో శిథిలాలకు ప్రతీక లాంటి అవ్వ వృద్ధ శరీరం భూకంపం వచ్చినట్లు కంపించింది. బాబు, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఏడాది పడుతుంది.
అన్నది వణుకుతూ. అప్పని ఎవరు చెప్పారు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నీ మనవరాలి చదువు అయ్యేంతవరకు నేనే ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేను ఉన్నా లేకపోయినా పది రూపాయల ఆకుకూరలు ఇచ్చేసి వెళ్ళు అంటూ గంప పైకెత్తాడు రవి. మరునాడు రవి నిద్రలేచి తలుపు తీశాడు. వాకిట్లో ఆరు ఆకుకూర కట్టలు కనిపించాయి. ఇట్లాంటి చిట్టి కథలు మన మనస్సుల్ని కదిలిస్తాయి. తమ కుటుంబాల కోసం ఒంటరి మహిళలు, ఒంటరి వాళ్ళు ఎందరో చిరు వ్యాపారాలు చేసుకుంటూ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ పల్లెల్లో, పట్టణాలలో నిత్యం మనకు సమాజంలో ఎంతోమంది కనిపిస్తారు, ఉన్నారు. అలాంటి వారి పట్ల మనం కాస్త జాలి, దయ, కరుణ చూపి అవసరమున్న వాళ్లకు కాస్త ఆర్థిక సహాయం అందించటం నిజమైన మానవత్వం అనిపించుకుంటుంది. భూమిపై జీవించిన కొన్ని రోజులు మానవత్వంతో జీవిస్తూ మనకున్న దాంట్లో కొద్ది మందికైనా సేవ, సహాయం, సహకారం చేసుకుంటూ ఉన్నతంగా జీవిద్దాం. వచ్చినప్పుడు ఏమీ తీసుకురాం, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోం. దానం, ధర్మం, సత్యాన్ని కాపాడితే అవే మనకు రక్షిస్తాయి. ఓ మంచి సమాజ నిర్మాణానికి పునాది ఇవే అనే విషయం మన అందరికీ తెలుసు. ఇదండి ఆకుకూరలు అనే ఓ చిట్టి కథ వాట్సప్ నందు షేర్ చేయబడిన దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.